హాయ్, హలో, నమస్తే, welcome to G R Vidhata news. నా పేరు ఎంఎస్ విత్ కింగ్ సతీష్. ఇప్పుడు మనం చిత్ర పరిశ్రమ గురించి మాట్లాడుకుందాం. చిత్ర పరిశ్రమలో ఒక సరికొత్త చిత్ర పరిశ్రమ సృష్టించేలా మన న్యాచురల్ నాని అయితే ముందుకు దూసుకొస్తున్నాడు. ఎలా అంటారా? మన సతీష్ గారిని అడిగి తెలుసుకుందాం. Hi bro.
Hi bro.
ఇప్పుడు మన న్యాచురల్ నాని అయితే ఒక న్యూ టాలెంట్ బయట తీసుకురానికి ఎంతో కష్టపడతారు. అసలు చిత్ర పరిశ్రమలో ఒక ఒక సరికొత్త చిత్ర పరిశ్రమ తయారు చేయడానికి రెడీ అవుతున్నాడు.
అవును.
దాని గురించి మీరేమంటారు?
ఇండస్ట్రీ సర్కిల్లో టాక్ ఏంటంటే నాని ఒక కొత్త ఇండస్ట్రీని తయారు చేస్తున్నాడా అని ఫిలిం నగర్లో చాలా మంది పెద్దలు మాట్లాడుకోవడం జరుగుతుంది.
అవును
సో దానికి గల కారణాలు ఏంటంటే నాని ఏది పట్టుకున్నా కూడా బంగారమే అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పుకోవాలనుకుంటే చెప్పాలంటే నానికి ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు బ్రో. చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకొచ్చిన మనిషి.
అవును, అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి కూడా చేశాడు.
యా, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి తర్వాత హీరోగా అవకాశాలు రాక ఒక రేడియో ఎఫ్ఎం దాంట్లో జాకీగా కూడా చేసి తర్వాత ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారి డైరెక్షన్లో అష్టాచమ్మ అనే ఒక చిన్న చిన్న స్మాల్ బడ్జెట్ సినిమా ద్వారా తను హీరోగా రావడం జరిగింది.
కరెక్ట్.
సో ఆ తర్వాత కూడా తను చాలా కష్టాలు అయితే పడ్డాడు. ఇమ్మీడియట్గా ఒక స్టార్ హీరో, ఒక స్టార్ బ్యాకప్ ఉన్న వాళ్ళగా అతనికి సక్సెస్ రాలేదు. చాలా కష్టపడి అతి కష్టం మీద రెండు మూడు హిట్లు కొట్టినా కూడా మళ్ళీ వరుసగా ఒక ఐదారు సినిమాలు ఫ్లాప్ అవ్వడము, తద్వారా అవకాశాలు రాకపోవడము, మళ్ళీ కొంచెం గ్యాప్, ఇవన్నీ ఫేస్ చేశాడు. బట్ మన మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే మన రవితేజ అన్న ఎట్లా కష్టపడి పైకి వచ్చారో వాళ్ళనే ఇన్స్పిరేషన్గా తీసుకుని నాని అని కూడా మళ్ళీ ఎవడే సుబ్రహ్మణ్యం తనకి బ్రేక్ అనుకోవచ్చు. బిఫోర్ ఇట్లున్నాయి, ఫ్లాప్లు ఉన్నాయి, బట్ అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి హిట్లు ఉన్నాయి, ఫ్లాపులు ఉన్నాయి.
అంటే యావరేజ్గా ఇప్పుడు మొత్తం ప్లాట్ఫామ్ లేకుంటే యావరేజ్ ముందుకే దూసుకొస్తున్నాడు.
ఇంకా నాని కెరియర్ అయిపోయింది అనుకుంటున్న టైం. ఎందుకంటే ఎవడే సుబ్రహ్మణ్యంకి ముందు ఈగా సినిమా ఉంది. ఆ, సమంతతో చేశాడు ఒక సినిమా.
కానీ ఈగ cinema full length full length కాదు కదా అది.
ఇంకోటి ఏటో ఏటో వెళ్ళిపోయింది మనసు, ఆ, ఏటో వెళ్ళిపోయింది మనసు ఫుల్ లెంత్ కాదు కానీ అప్పుడు నానికున్న మార్కెట్ ప్రకారం ఒక ఫుల్ లెంత్ రోల్లో చేస్తే ఎంత పేరు వచ్చిందో దానికి టెన్ టైమ్స్ పేరు వచ్చింది ఈగా సినిమా.
అంటే ఇక రాజమౌళి సినిమాలో ఎవరు చేసినా కూడా క్యారెక్టర్ అది ఆడ.
మరి అఫ్ కోర్స్. సో తర్వాత ఎటో వెళ్ళిపోయింది మనసు, ఇట్లా చాలా సినిమాలు తీసాడు కానీ అవన్నీ ఫ్లాప్ అయిపోయినాయి. సో కానీ ఎవడే సుబ్రహ్మణ్యం అనే సినిమా నానికి చాలా పెద్ద బ్రేక్ అయింది. అదే రోజు మళ్ళీ ఇంకొక సినిమా రిలీజ్ అయింది. ఒకటే రోజు రెండు సినిమాలు రిలీజ్ చేసిన ఈ జనరేషన్ హీరోలో ఏకైక హీరో నాని.
ఉమ్.
ఇంకో సినిమా పేరు జెండాపై కపిరాజు. ఒక టైంలో ఎప్పుడో ఒక ఇరవై సంవత్సరాల క్రితం బాలకృష్ణ గారి సినిమాలు రెండు ఒకే రోజు వచ్చినాయి.
తర్వాత నానివి ఒకే ఒకే రోజు రెండు రిలీజ్ అయ్యాయి.
తర్వాత నానివి వచ్చినాయి. సో ఒకే రోజు రెండు సినిమాలు. సో యా, జెండాపై కపిరాజు, ఎవడే కపిరాజు ఈ టైం సో ఫ్లాప్ అయింది, ఫ్లాప్ అయిపోయింది, అక్కడ ఫ్లాప్ అయింది.
జెండాపై కపిరాజు, ఎవడే సుబ్రహ్మణ్యం. ఎవడే సుబ్రహ్మణ్యం హిట్ అయింది, జెండాపై కపిరాజు యావరేజ్ టాక్ వచ్చింది.
సో ఆ తర్వాత నుంచి నాని దాదాపు వరుసగా తొమ్మిది సినిమాలు హిట్లు కొట్టుకుంటూ వచ్చాడు. ఎక్కడైనా డబుల్ హ్యాట్రిక్ చూస్తాం మనం, త్రిబుల్ హ్యాట్రిక్ కొట్టాడు. సో లైక్ నిన్ను కోరి, భలే భలే మగాడివోయ్,
ఆ, అన్ని డిఫరెంట్ రోల్స్, అన్ని అన్ని క్యారెక్టర్స్, స్టోరీ పరంగా చూసుకుంటే కూడా డిఫరెంట్.
జెర్సీ, అన్ని డిఫరెంట్ అన్ని డిఫరెంట్ స్టోరీ పరంగా దీనికి అది కొత్త కథే, చాలా చాలా బాగుంటాయి. ఆ పాటల పరంగా అట్లా చాలా బాగా బాగుంటాయి.
ఇప్పుడు నాని హీరోనే కాకుండా ఆ- ఆయన ప్రొడక్షన్లో నిర్మించే సినిమాలు కూడా
ఆ, నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు నాని అలాగా ఇట్ల మీద ఇట్లు ఇట్ల మీద ఇట్లు కొట్టుకుంటూ తను హీరోగా స్టాండర్డ్ అయిపోయాడు. కాకపోతే నాని ఇక్కడ చేసిన రిస్క్ ఏంటంటే, తొమ్మిది సినిమాలు ఇట్లా అని చెప్పుకుంటున్నాం కదా మనం వరుసగా, ఆ తొమ్మిది సినిమాల్లో ఏడుగురు కొత్త డైరెక్టర్లు, కొత్త డైరెక్టర్స్ కొత్త డైరెక్టర్లు తెచ్చాడు.
కొత్త డైరెక్టర్ ఏడు మందిని తీసుకొచ్చింది కొత్త డైరెక్టర్.
ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ ఏదో మామూలు చిన్న చితక టాలెంట్ కాదు.
సూపర్.
ఇప్పుడు ఎవరే సుబ్రహ్మణ్యం తీసిన డైరెక్టర్ పేరు మీకు తెలుసా?
తెలియదు.
కల్కి సినిమా తీసిన డైరెక్టర్ పేరు మీకు తెలుసా? నాగశ్విన్.
నాగేశ్వరి.
నానితో మొదలుపెట్టిన నాగశ్విన్ గారు తర్వాత మహానటి అనే బ్రహ్మాండమైన సినిమా తీసి, ఇప్పుడు కల్కి సినిమాతో ప్రభాస్ గారిని డైరెక్షన్ చేసి ఇండియాలోనే నెంబర్ టూ అంటే పన్నెండు వందల పైగా కలెక్షన్లు వచ్చిన సినిమా కల్కి సినిమా. సో ఆ స్థాయికి ఎదిగిపోయాడు. తర్వాత మనం ఇంకొక డైరెక్టర్ గురించి చెప్పుకుంటే Dasara cinema director. So Dasara highlight movie.
Okay, Dasara movie అయితే highlight.
ఇప్పుడు ఆ డైరెక్టర్ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారినే డైరెక్ట్ చేస్తున్నాడు, అది కూడా నాని ప్రొడక్షన్లో.
సూపర్.
సో ఇలాగ ఎంతో మంది పెద్ద డైరెక్టర్లు నానితో మొదలుపెట్టి ఇప్పుడు ఎంతో మంది పెద్ద డైరెక్టర్లు, అంటే నాని డేట్స్ ఇచ్చినా కూడా చేయడానికి ఖాళీ లేనంత బిజీ డైరెక్టర్లు అయిపోయారు. ఇప్పుడు ఆ- ఆ రేంజ్కి ఎదిగిపోయాడు నాని.
అలా హీరోయిన్లను ఏమైనా కొత్త వాళ్ళని తీసుకొచ్చారు?
హీరోయిన్స్ దాదాపు నాని పదిహేను మందిని పరిచయం చేశాడు.
పదిహేను మంది హీరోయిన్.
నిత్య నిత్య మీనన్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆ, ప్రియాంక మోహను, ఆ, మాళవిక నాయరు, ఇట్లా చాలా మందిని.
ఇప్పుడు నాన్నగారి ప్రొడక్షన్ లో వచ్చిన మూవీస్ ఏమేమి ఉన్నాయి?
నాని గారు హీరోగా చేస్తూ అటు కొత్త డైరెక్టర్లు పరిచయం చేసి ఇలా సక్సెస్ అవుతున్న టైంలోనే సొంతంగా ప్రొడక్షన్ చేయాలని మొదలు పెట్టడం జరిగింది. సో మొదటి ప్రయత్నంగా ఆ అనే సినిమా తీశాడు.
ఆ
ఖచ్చితంగా మనం కూడా ఈ సినిమా డైరెక్టర్ గురించి చెప్పుకోవాలి. ఆ సినిమా డైరెక్టర్ ఎవరు? ప్రశాంత్ వర్మ.
ప్రశాంత్ వర్మ, ఓకే ఓకే.
ప్రశాంత్ వర్మ. సో హనుమాన్ అనే సినిమా తీసి నెక్స్ట్ జస్ట్ ముప్పై ముప్పై ఐదు కోట్ల బడ్జెట్తో మూడు వందల యాభై కోట్ల రూపాయలు కలెక్షన్ రాబట్టాడు. ప్ర-
హనుమాన్ కంటే ముందు కూడా అదే హీరోతోని జా జాంబిరెడ్డి, అది అది Super hit.
ఆ, జా- జాంబిరెడ్డి అని ఒక సినిమా తీశాడు. ఇప్పుడు మళ్ళీ తను కూడా ప్రభాస్తో బ్రహ్మరాక్షస అనే సినిమా తీయబోతున్నాడు. ఆ సినిమా బడ్జెట్ దాదాపు ఐదు వందల కోట్లు.
ఇప్పుడు ప్రజెంట్ ప్రశాంత్ వర్మ మన బాలకృష్ణ గారి అబ్బాయి మోక్షజ్ఞని ఇంటర్వ్యూ చేస్తున్నారు.
అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కన్ఫర్మ్ అయింది, క్యాన్సిల్ అయింది. ప్రజెంట్ హనుమాన్ టూ తీస్తున్నాడు. అది కూడా రిషబ్ శెట్టి హీరోగా, మన కన్నడ హీరో ఉన్నాడు కదా, కాంతార హీరో. సో అట్లాగా ప్రశాంత్ వర్మకి అటు నాగశ్విన్కి ఇలా చాలా మంది చెప్పుకుంటూ పోతే నాని కెరియర్ ఇచ్చాడనే చెప్పాలి. సో ఇప్పుడు మళ్ళీ మొన్న రీసెంట్గా వచ్చింది హిట్. హిట్ అనే cinema Kailash direction. So hit hit టూతో రెండు నాని ప్రొడక్షన్లోనే వచ్చినాయి.
రెండు సూపర్ హిట్ అయినాయి.
సో తర్వాత కైలాష్ మళ్ళీ బయటికి వెళ్ళి వెంకటేష్ గారు హీరోగా సైంధవ్ అనే సినిమా చేశాడు. ఆ సినిమా అటర్ఫ్లాప్ అయింది.
సైంధవ్, అవును.
అటర్ఫ్లాప్ అయిపోయాక తనకి ఆఫర్లు లేవు. తను ఏంటి నా జీవితాన్ని బాధపడుతున్న టైంలో మళ్ళీ నానినే పిలిచి నేనున్నా కదరా నీకు, రా మళ్ళీ మనం సినిమా తీద్దాం అని ఇప్పుడు మళ్ళీ హిట్ త్రీ తీస్తున్నాడు.
హిట్ త్రీ, అవును.
అంటే ఒక మనిషిని నమ్మితే నాని ఆ విధంగా నమ్ముతాడు అన్నది జస్ట్ చిన్న ఎగ్జాంపుల్.
ఇప్పుడు అలా అతని ప్రొడక్షన్ కూడా ఇప్పుడు నాన్నగారి ప్రొడక్షన్ లో కోర్టు మూవీ.
ఇప్పుడు మొన్న మొన్న రీసెంట్ గా రిలీజ్ అయింది కోర్ట్ సినిమా.
అవును
ఈ కోర్టు సినిమా రిలీజ్ కి ముందు నాని గారు ప్రెస్ మీట్ పెట్టి కోర్టు సినిమా చూడండి, ఈ సినిమా నచ్చకపోతే మా హిట్ త్రీ సినిమా చూడొద్దు అన్నాడు.
అవును. ఏ హీరో ఎంత కాన్ఫిడెన్స్ ఎవరు చెప్పరు అలా.
అస్సలు ఏ హీరో అయినా ఎంత పెద్దోడైనా అది కూడా ఒక కొత్త కుర్రోళ్ళు, కుర్ర అమ్మాయి హీరో హీరోయిన్గా ఒక కొత్త కుర్రోడు డైరెక్షన్ చేసే ఒక సినిమా గురించి ఈ ఎవడైనా చెప్తాడు, ఆ సాహసం చేస్తాడు.
ప్రీ రిలీజ్ ముందు
బట్ నాని గారు చెప్పారంటే నాని మనిషిని ఎంతగా నమ్ముతాడు అనేది మనం చూడొచ్చు, ఎంత కాన్ఫిడెన్స్ ఉందో చూడొచ్చు.
ఎంత కాన్ఫిడెన్స్ అంటే ఆ సినిమా గురించి.
కొత్త కథని పట్టుకోవడం, ఆ కథ వర్కౌట్ అయ్యిద్ది అనుకోవడం, దానికి తగ్గట్టు తెరక తెరకెక్కించడం, దాని పబ్లిసిటీ చేయడం, ఇవన్నీ కూడా నాని చేస్తున్న ధైర్యానికి నిలువెత్తు నిదర్శనం. సో దానివల్ల ఇప్పుడు ఇండస్ట్రీలో ఏంటంటే నాని నిజంగా ఒక కొత్త ఇండస్ట్రీని తయారు చేస్తున్నాడు. ఎందుకంటే చాలా మంది హీరోలు తరాలు పడి ఉంటారే ఉన్నారు ఇండస్ట్రీలో. ఇప్పుడు నితిన్ లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అసలు సినిమాలు ఎందుకు తీస్తారో కూడా మనకు తెలియదు, టైం పాస్కి వస్తాయి వెళ్ళిపోతాయి. అట్లా చాలా మంది ఉన్నారు. కానీ నాని లాగా ఇండస్ట్రీకి కొత్త నీరు అందించాలి. ఎప్పుడైనా సరే ఇండస్ట్రీ బాగు కోసం ఎవడైతే పరితపిస్తారో వాళ్ళకి అటు ఫ్లాప్ వచ్చినా ఇటు సక్సెస్ వచ్చినా ఒక పేరు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నాగార్జున గారు కూడా చాలా మంది యంగ్ టాలెంటెడ్ డైరెక్టర్లు పరిచయం చేశాడు.
అవును,
అందులో చాలా మంది మంచి పొజిషన్కి వెళ్ళారు. తర్వాత మళ్ళీ రెండోసారి ఆఫర్ ఇచ్చినప్పుడు ఫ్లాప్ ఇచ్చారు, లైక్ లారెన్స్, రామ్ గోపాల్ గారు, ఇట్లా చాలా. కానీ ఆ గుర్తింపు అలా ఉండిపోయింది కదా. సో ఇప్పుడు ఆ లోటు అయితే మనకి నానిగారు తీరుస్తున్నారు. ఇంకా నాని అంటే నాకు పర్సనల్గా చాలా చాలా ఇష్టం. నేను బేసిక్ మన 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 ఇంటి పక్కన కుర్రోడు, మన ఇంట్లో కుర్రోడు, మనతో రోజు ఉండే మన ఫ్రెండ్ లా ఉంటాడు.
నాని అంటే పర్సన్ మనకనే కాదు, న్యాచురల్ యాక్టింగ్ కాబట్టి ప్రతి <laughs> ప్రతి ఒక్క హీరో అభిమాని కూడా నాని అభిమాని.
అసలు నాకు పర్సనల్గా తనది ఇష్టమైన సినిమా అంటే జెర్సీ. అసలు కామెడీలో తోపు, కామెడీలో తోపు నాని.
ఆ జెర్సీ సినిమా ఎంత సెంటిమెంట్,
అట్లాంటి నాని జెర్సీ సినిమాలో అట్లా డల్లుగా ఉంటే తను బాధపడుతుంటే నాకు తెలియకుండా నాకు కన్నీళ్ళు ఏడవకుండా ఏడిపించగలిగే యాక్టర్స్ నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలో ఇద్దరే. అందులో ఒకరు వెంకటేష్ గారు అయితే రెండు నాని. వాళ్ళు వా భీమిలి కబడ్డీ జట్టు ఎక్సలెంట్ మూవీ.
కబడ్డీ మూవీస్ కూడా భీమిలీల కబడ్డీలో అబ్బా.
అంతెందుకంటే మనం భలే భలే మగాడివోయ్ చూసుకుంటే అది కామెడీ సినిమా. సినిమా అంతా ఫుల్ కామెడీతో ఎంటర్టైన్ చేస్తాడు. కానీ ఒక సీన్లో హీరోయిన్తో బ్రేకప్ అయిన తర్వాత రోహిత్ శర్మ అవుట్ అయిపోయాడా, ఈసారైనా వరల్డ్ కప్ కొడతారని తను బోన్ చేస్తూ తను మాట్లాడుతుంటే మనకి తెలియక అప్పటి వరకు జస్ట్ వన్ సెకండ్ ముందు వరకు మనం నవ్వుతూ ఉంటాము.
అవును,
తన యాక్టింగ్ మనకు తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తే అక్కడ నుంచి వచ్చింది తనకి న్యాచురల్ స్టార్ అనే పేరు. సో నాని ముందు ముందు ఇంకా చాలా విజయాలు సాధిస్తాడు డెఫినెట్గా. అనుకున్న స్థాయిని ఎప్పుడో దాటేశాడు, ఇంకా చాలా పైకి వెళ్తాడు. సో నా వెళ్ళాలని కోరుకుందాము.
వెళ్ళాలని కూడా కోరుకుందాం. ఎందుకంటే కొత్త ఇండస్ట్రీ ఉంటే కూడా కొత్త మంది టాలెంట్ ఉన్న యువకులు ఎంతో మంది ఉన్నారు.
యా యా Yeah అవును
Hero, heroines, comedians, character artist, అలాంటి వాళ్ళని నాని బయటికి తీసుకొచ్చి లైఫ్ ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం.
అవును. అది కూడా నాని ధైర్యం ఎలా ఉండిద్దంటే భయ్య, దసరా లాంటి సినిమా తీసిన తర్వాత అది ఫుల్ రా రస్టిక్ మాస్ సినిమా. హాయ్ నాన్న సినిమా ఎవడైనా చేస్తాడా?
అవును,
పక్క కమర్షియల్ సినిమా తీసి ఒక ఫ్యామిలీ స్టోరీ, ఒక లవ్ స్టోరీ దాన్ని చేసి అక్కడ అటు ఇటు కొట్టి ఇక్కడ ఇటు ఇటు కొట్టాడంటే నాని గట్స్ మనం మెచ్చు తీరాలి. ఇలా చాలా సాహసాలు చేశాడు, ప్రతిదీ కూడా సాధించాడు. కొత్తలో నేర్చుకున్నాడు, ఫ్లాప్లు ఎదురైన అక్కడ నుంచి పాఠాలు నేర్చుకుని నేను చేస్తున్న తప్పులు ఏంటి అని తెలుసుకుని ఇప్పుడు జీవితంలో ముందుకెళ్తున్నాడు. ప్రతి ఒక్కడు కూడా అది ఖచ్చితంగా నేర్చుకోవాలి.
నేర్చుకో.
నానిని చూసి చాలా నే ఎవరికైనా రాగానే ఇమీడియట్గా సక్సెస్ రాదు. మన మన వెనకాల ఏం బంగారు కొండలు లేవు కదా.
అతని సక్సెస్ కా
మనం చేసిన తప్పుల్లోంచి మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడు సక్సెస్ని ఎవడో ఆపలేడు. సో నానిని చూసి నేను అదే ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతాను. సో అది భయ్యా అన్నట్టు
తప్పు ఎవరు చేసినా దాన్ని దిద్దుకునేవాడు పై గొప్పవాడు అవుతాడు.
అంతే
తప్పు చేసినా కానీ తెలుసుకొని పైకి వస్తుంది కాబట్టి, పైకి వచ్చాడు కాబట్టి ఇంతమంది న్యూ టాలెంట్ బయటకు వస్తుంది, న్యూ డైరెక్టర్లు వస్తున్నారు, హీరోయిన్స్ వస్తున్నారు, కమెడియన్ ఆర్టిస్టులు వస్తున్నారు.
బయటకు వస్తుంది. అవును వస్తుంది.
మీలో ఉంటే మీరు కూడా రండి, నానిని సంప్రదించండి. సో ఇదండి మన సతీష్ గారితో తెలుసుకున్నాం కదా, నాని ఒక కొత్త చిత్ర పరిశ్రమనే తయారు చేసే విధంగా తయారవుతున్నాడని మన సతీష్ గారు అంటున్నారు. సరే, చూస్తూనే ఉండండి.
నేనంటున్న మాటలు కాదు, ఇండస్ట్రీలో ఇండస్ట్రీ పెద్దలు చెప్తున్న మాటలు. నాని ఒక కొత్త ఇండస్ట్రీని తయారు చేశాడని మనం కూడా చూస్తున్నాం.
వాస్తవానికి మనం కూడా చూస్తున్నాం, నాని సినిమాలే కానీ, నిర్మించిన సినిమాలే కానీ, తీసుకొచ్చిన ఆర్టిస్టులనే కానీ, నాని గారి ప్రొడక్షన్లో కానీ, నాని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఆర్టిస్టులు ఒక మంచి పొజిషన్లో, మంచి యాక్టింగ్ పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు మనం మా మేము చెప్పడమే కాదు, మీరు కూడా చూస్తున్నారు కదా. చూస్తూనే ఉండండి GR vidhata news. ఈ ప్రోగ్రామ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను me MS.
Thank you for watching.